హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు నేను మిర్చీలు చేస్తున్నానండి. కాదు కదండి, బజ్జీలు చేస్తున్నాను. ఎందుకలా అంటే నేను చిల్లీస్ అలా ఏమి యూజ్ చేయట్లేదు. కొంచెం శనగపిండి తీసుకున్నాను ఫస్ట్, దాంట్లో కొంచెం తగినంత సాల్ట్ వేసేసాను, ఇంకా కొంచెం వాము కూడా యాడ్ చేశాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలపాలండి. ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ వేడి అయ్యేలోపు నేను ప్లేట్లో ఇలా టిష్యూ పేపర్స్ వేసుకున్నానండి. తర్వాత ఇందులో చిల్లీస్ వేస్తున్నాను. చిల్లీస్ కాదండి, బజ్జీలు అంటారు. ఎందుకంటే నేను మిరపకాయలు యూజ్ చేయట్లేదు కదా, అందుకని చెప్పేసి ఇలా మంచిగా బజ్జీలు వేసేసుకున్న తర్వాత మంచి కలుపుతూ ఉండాలండి. లేదంటే మొత్తం కాలవండి. మంచి ఫ్రై అవ్వాలంటే మొత్తం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూపిస్తాను కూడా చూడండి. ఇలాగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అలాగే వదిలేసామనుకోండి లోపల పిండి పిండి ఉంటుంది అనమాట. నేను ఇంకా చిల్లీస్ ఎందుకు యూజ్ చేయట్లేదంటే మా పిల్లలు ఇద్దరు అస్సలు తినరండి. కొంచెం వాళ్ళు తింటున్నప్పుడు స్పైసీగా కొంచెం ఏమైనా వాళ్ళకి అనిపించినా కానీ అస్సలు తినరనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాగా ఫ్రై చేస్తున్నాను. ఓన్లీ సాల్ట్ కొంచెం వామ వేసేసి అంతే. ఇంకా ఒకవేళ మనకి కావాలనుకుంటే నేను సపరేట్గా లాస్ట్లో వీళ్ళకన్నీ సపరేట్ చేసిన తర్వాత నేను తర్వాత చిల్లీస్ యాడ్ చేసుకొని మిర్చీలు వేసుకుంటానండి. లేదంటే ఈ పిండిలోనే కొంచెం ఆనియన్స్ కట్ చేసి దాంట్లో ఇంకొంచెం వామ కొంచెం ఉప్పు వేసేసుకొని మనము ఇలాగ బజ్జీలు వేసుకుంటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు చూడండి, ఇలా కలుపుతూనే ఉన్నాను నేను. ఇది సెకండ్ టైం అనమాట వేయడం ఇందులో. ఇంకా ఆనియన్స్ వీటితోనే ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం ఉప్పు, సాల్ట్, ధనియా పొడి కలుపుకొని కొంచెం లెమన్ కూడా దాంట్లో ఆనియన్స్లో యాడ్ చేసుకొని ఈ బజ్జీలతో పాటు ఆ ఆనియన్స్ కూడా మనం తిన్నామనుకోండి సూపర్ ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఇప్పుడు పిల్లలకి ఇద్దాము, ఏమంటారో చూద్దాం. చిట్టల్లి కన్నయ్య కావాలా?
హలో.
హలో
హలో.
హలో. అబ్బో, అలా అన్నయ్య హాయ్ చెప్పిండు, హలో చెప్పిండు అని ఏమో కూడా చెప్తుంది. కాలుతో పెట్ట జాగ్రత్త, మీ లోపల తీసుకో. బాగుంది చెప్పు తల్లి, టేస్ట్ ఎలా ఉంది చెప్పు కన్నయ్య, టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? Thank you నాన్న. కాలుతుందా తల్లి? ఎలా ఉంది? సూపర్ ఉందా? Thank you. ఇంకా తీసుకో బేటా. ఇప్పుడు ఇష్టమనే తీసుకుంటాడంట కన్నయ్య, అందుకనే తీసుకుండు. అందులో కూడా సెలక్షన్ అనమాట. నీకు కూడానా? తీసుకో. కాలుతుంది బిడ్డ, ఇది బాగుంది తీసుకో. చల్లగా ఉంది ఇది.